హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత రాయనపాడు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చండి, అపార్ట్మెంట్ అంతా కూడా చాలా క్లాస్గా ఉందన్నమాట. అలానే ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రాయనపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట, నార్త్ ఫేసింగ్ అండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారనమాట అండి. సో చూడొచ్చు ఇది. సో మనకి అన్ని సౌకర్యాలు అనేవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద అరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు మనకి ఇది సింబాలిక్ పొజిషన్లో అయితే ఉందన్నమాట. లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. లోపల వర్క్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలానే ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ఫ్లాట్ అనేది. సో అలాగే మనకి బెడ్రూమ్ స్పేస్లో, హాల్ స్పేస్లో కూడా మంచి కలర్ఫుల్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అయితే చేశారండి. చుట్టూ అంతా కూడా వాల్స్కి వాల్ కెరెన్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. సో బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. So ready to move house అనమాట. సో ఇదే అపార్ట్మెంట్ని మనం రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా నెలకి పన్నెండు వేల నుంచి పదిహేను వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా నలభై లక్షల డెబ్బై ఐదు వేలకి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై లక్షల డెబ్బై ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి నలభై ఐదు లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you.